హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఈ వీడియోలో భోగి నుంచి సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు కవర్ చేస్తూ ఈ వ్లాగ్ అయితే మీ ముందుకు తెచ్చానమాట. ఒకే రోజు ఇన్ని పండుగలు ఏంటి అనుకుంటున్నారు కదా, నేను పెద్దగా ఏం షూట్ చేయలేదండి. జస్ట్ షూట్ చేసిన క్లిప్పింగ్స్ మాత్రమే ఇందులో యాడ్ చేసి ఒక వ్లాగ్ రూపంలో మీకు చూపిస్తున్నాను అనమాట. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. అండ్ వీడియో వస్తే డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఎవ్రీడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇది వచ్చేసి భోగి రోజు, అంటే కాలనీలో, అంటే కాలనీ గ్రూప్ ఉంటుంది కదండి, అందులో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఈ టైంకి భోగి మంటలు వేస్తామని అనౌన్స్ చేశారు. అయితే చాలామంది ఊర్లో వెళ్ళిపోయారనమాట. ఉన్నంత వరకు కొ కొంతమంది వచ్చారు, కొంతమంది ఇంకా అంత పొద్దున్నే మరి లేవలేదో ఏంటో కానీ రాలేదనమాట. ఇంకా ఇక్కడైతే భోగి మంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అప్పటికప్పుడు ఇవన్నీ కర్రలు ఇవన్నీ అరేంజ్ చేసి మేము ఇంటి దగ్గర నుంచి నవధాన్యాలు, పిడకలు ఇంటి దగ్గర ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా అప్పటికప్పుడు కొంచెం అలా నీళ్ళు చల్లి ముగ్గు పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అందుకొని ఇలా అయితే చేసుకున్నాం అనమాట. అందరం కాలనీలో లేడీస్ అందరు కలిసి ఇలా చిన్నగా అలా స్టెప్స్ అవి వేస్తూ భోగి మంటల దగ్గర అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా.
చేయి లేకుండా చేయి చేయి పెట్టాడు. చేతులు విడిచిపెట్టు, సపోర్ట్ కొట్టుర్రి, నేను వస్తాను.
పాటలు పెట్టారండి బ్లూటూత్లో. ఇంకా అందరం కూడా ఇలా స్టెప్స్ అవి వేస్తున్నాము. అందరూ కూడా అంటే అక్కడ కింద అంత నీట్గా ఏం లేదు. ఇదేంటంటే ఇట్లా మిడిల్ ఏరియా ఉంటుంది కదా, చౌరస్తా ఏరియా లాగా, ఆ ప్లేస్లో వేసుకున్నాం అనమాట. ఇంకా కింద అయితే బోల్డన్ రాళ్ళు అవి గుచ్చుకుంటున్నాయి బాగా. మరి భోగి మంటల దగ్గర చెప్పులు వేసుకొని చేయలేం కాబట్టి ఇంకా అలాగే చేసేసాము. సింపుల్గా అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి మొత్తానికైతే మంచిగా అనిపించింది. ఇట్లా అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా. లాస్ట్ ఇయర్ ఏమైందంటే మేము ఇంటి దగ్గర వేసుకున్నాము. ఇంక ఈ ఇయర్ ఇలా కాలనీ దగ్గర బాగా అనిపించింది అనమాట. ఇట్లా బల్బు తిప్పుదాము, కింద ఫ్లోర్ క్లీన్ చేసుకుంటున్నాం, అట్లా కామెడీగా భలే సరదాగా గడిచిపోయింది. ఇంక ఇక్కడ భోగి మంటలది ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చి ముగ్గు వేసుకున్నాము. ఫస్ట్ ఏమంటే అంత క్లీన్ చేసేసి రంగు జల్లి జాజు అలికేసి వెళ్ళిపోయినాము. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి అప్పటికప్పుడు ఇలా సింపుల్గా <laughs> ముగ్గు అయితే వేసుకున్నాము. మొత్తం రెడ్ కలర్ ఇలా పరిచేసి అందులో చిన్న పొంగలి కుండ అలా చెరగడలు <laughs> కైట్స్ అవన్నీ వేసేసి వచ్చేసాము. మళ్ళీ ఇంక అందరం నువ్వుల పిండితో స్నానాలు ఇవన్నీ ఉంటాయి కదా, తైలం పెట్టుకొని. అలాగే ఇంకా గొబ్బెమ్మలు కూడా తయారు చేసి భోగిపళ్ళు అవన్నీ వేసేసి ఇంకా రెడీ పెట్టుకున్నాము. ఇంట్లో అయితే ఇలా సింపుల్గా పూజ కూడా చేసేసుకున్నామండి. నేను పండగ క్లీనింగ్స్ అప్పుడే దేవుడి గదంతా నీట్గా శుభ్రం చేసుకున్నాను. పటాలు కడిగేసాను. అలాగే ఇత్తడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని ఆ ఫ్లో కింద మాత్రం ఒక వాల్పేపర్ అది అంటించేసాను అనమాట, స్టిక్కర్ అయితే. అలాగే ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ టైము. ఇవాళ ఏంటంటే స్పెషల్స్ వచ్చి జొన్న రొట్టెలు చేస్తుంటాము, నువ్వులు వేసేసి రొట్టెలు. కొంతమంది సజ్జ రొట్టెలు కూడా చేస్తారు. మరి మేమైతే ఎక్కువ జొన్న రొట్టెలే తింటాం కాబట్టి ఇంకా ఇలా నువ్వులు అద్దుకొని ఇలా వాళ్ళంతా అంతే, ఇంకా నువ్వులు వేసి గుత్తి వంకాయ, అలాగే నువ్వుల రొట్టెలు, నువ్వులు చేసి చేసిన అరిసెలు ఇలాంటివే తింటూ ఉంటాం అన్నమాట. ఇంకా ఇలా రొట్టెలు అయితే చేశాను అందరికీ కూడా, జొన్న రొట్టెలు గబగబా ముందు రోజు ఫ్రెష్ పిండి అది పట్టించుకొని వచ్చి ఇలా అయితే చేసుకున్నాము. ఇంకా గుత్తి వంకాయ కూడా చేసేసానండి. అయితే లాస్ట్లో మా వాళ్ళు ఇలా తేనెతో తింటారనమాట రొట్టెలు. అలాగే ఎవరెవరైతే తేనె తింటారో వాళ్ళకు కూడా ఇలా పెట్టేశాను. అండ్ మీ సైడ్ కూడా ఎవరైనా ఇలా తింటే నాకు కింద కామెంట్లో చెప్పండి, ఓకే. ఇంకా ఇలా భోగి రోజు అయితే గడిచింది. ఇంకా భోగి రోజు నైట్ అనుకుంటా, నైట్ నైన్ థర్టీ కల్లా కవి వాళ్ళు వచ్చారు, మా చెల్లి వాళ్ళు. ఈ బుడ్డిది హెల్ప్ చేస్తుంది. ఈ బార్డర్లో ఉన్న ప్రతి ఫ్లవర్స్, లీవ్స్ మొత్తం ఆమెనే కలర్స్ నింపేసింది అనమాట. సంక్రాంతి రోజైతే ఇంకా సింపుల్గా ఇలా ముగ్గేసుకున్నాము. మధ్యలో ఒక చక్కటి పద్మం వేసి ఒక బ్రైట్ కలర్ని అక్కడ వేసేసి ఆ సైడ్స్ అంతా లీవ్స్ ఇట్లా ఫెదర్స్ లాగా, అలాగే లోటస్లు ఇలాంటివన్నీ వేసుకున్నాము. ఏం ప్లాన్ చేసుకోలేదండి ఇలా వేయాలి అలా వేయాలి అని. బేసిక్గా అయితే నేను అంత హెల్తీగా లేను. ఆ త్రీ డేస్ కూడా అసలు ఏంటో చూడడానికి నేను బాగానే ఉన్నాను, కానీ లోపల లోపల ఇంకా ఒక టైప్ ఆఫ్ ఫీవర్ లాగా అట్లా ఉండింది. సో అమ్మ చెల్లి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా సరిపోయింది అనిపించింది. ఇదిగో ఈ బుడ్డి చూసారా, గొబ్బెమ్మలు నేనే పెడతాను నేనే పెడతాను మీరు ఎవ్వరు ముట్టుకోవద్దు అని తనే పెడుతుంది అక్కడ. ఇంకా రేగిపళ్ళు అవన్నీ వేస్తుంది. ఈవినింగ్ ఏదో ఇలా సింపుల్గా రెడీ అయ్యానండి. అసలు పండగల రోజుల కంటే నార్మల్ డేస్లోనే బాగా రెడీ అయ్యేదాన్ని. ఇవాళ అయితే అసలు ఏమీ రెడీ కాలేదు. ఏదో ఇంకా ఈయన ఏంటి అట్లా డల్గా ఉన్నావు వచ్చేసే పైకి అంటే అప్పటికప్పుడు ఇంకా మళ్ళీ ఒక కొత్త డ్రెస్ ఉంటే వేసేసుకొని ఇట్లా వచ్చిన. ఇదిగో వీళ్ళంతా ఇక్కడ కైట్స్ అవి ఎగిరేస్తున్నారు. నేను రాలేదులేండి, నేను అలా మంచానికి అతుక్కుపోయి ఉన్నాను. ఇంకా అందరూ ఇక్కడ ఉంటే నేను నిలబడలేకపోతున్నాను అసలు, ఇంకా కూర్చొనే ఉన్నాను అనమాట. పైన అంతా కూడా వీళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంక ఇది సంక్రాంతి రోజు అని చెప్పాను కదా, వీళ్ళు వచ్చారు కదా, ఇంకా పిల్లలందరూ కలిసి హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇక లేడి పిల్లలాగా గెంతుతూనే ఉంటుంది, అసలు ఆ కాళ్లకు రెస్ట్ ఉండదు, ఆడుతూనే ఉంటుంది. ఇంకా వీళ్ళందరిలో చిన్నది కాబట్టి కొంచెం గారవం ఎక్కువ. ఇంకా ఈవినింగ్ టైం కదా, సన్సెట్ అవుతుంది. ఇంకా అలా చిన్న క్యాప్చర్ అయితే చేశాను అనమాట. చెప్పాను కదండి పండగకి ఏమీ పెద్ద షూట్ చేయలేదని. మార్నింగ్ అంతా ఇవాళ సంక్రాంతి కదా, భక్షాలు చేస్తాము. అలాగే పులగం, పచ్చి పులుసు, టమాటా పచ్చడి, భక్షాలు ఇవి చేసుకుంటాం. అయితే భక్షాలు చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాము. ఒక్కొక్కసారి అంటే మా అమ్మ వాళ్ళు సంక్రాంతి రోజు కాకుండా నెక్స్ట్ డే కనుమ రోజు నాన్ వెజ్ తింటారు. అయితే ఇంకా ఇంకా చెల్లి వాళ్ళు వచ్చారు కదా అనేసి నా నైట్ చికెన్ పట్టుకొచ్చారనమాట. అయితే ఆ రోజు మా మండే కదా, నేను అమ్మ నాన్ వెజ్ తినం మండే రోజు. ఇంకా వీళ్ళ వరకైతే ఇట్లా అన్నీ కలిపించింది అమ్మ మసాలాలు అన్నీ. ఒక జోక్ జరిగిందిలేండి, నేను ఆ కిచెన్లో లేను ఈ మసాలా కలిపేటప్పుడు. అయితే పొరపాటున సాంబార్ పొడి వేసేసిందంట చికెన్లో. తర్వాత ఒకసారి ఏంటి ఇది ఏదో డిఫరెంట్గా ఉంది అసలు, ఇదేంటి ఇది గరం మసాలా నేనా అంటే, ఇది గరం మసాలా కాదు సాంబార్ పొడి అంటే, మళ్ళీ అప్పటికప్పుడు కొంచెం ఇంకా కారం ఉప్పు అవన్నీ కలిపి సెట్ చేసేసారనమాట. టేస్ట్ అయితే బాగుందన్నారు, మరి మేము తినలేదు కాబట్టి మాకైతే తెలీదు. ఇది నేను అప్పుడు బేగం బజార్లో తీసుకున్నాను కదండి, ఇట్లా కబాబ్ అవి చేసుకోవడానికి అని చెప్పేసి బార్బీక్యూ కోసం ఇట్లా తెచ్చుకున్నాము. ఇంకా బొగ్గులు అవి అంటే మనకు బయట షాప్లలో దొరికేస్తాయి కదా, అట్లా ఒక కేజీ ఫిఫ్టీ రూపీస్ అంట. అలా తీసుకొచ్చుకొని ఇట్లా పైన సెటప్ చేసుకున్నారు వీళ్ళు. ఇంకా మనకి ఇంట్లో అంటే ఇరుకైపోతుంది కదా, ఈ బొ పొగ బొగ్గులు నిప్పులు ఇదంతా అవ్వదు కాబట్టి పైన హ్యాపీగా ఒక పెద్ద లైట్ సెటప్ చేసుకొని ఇంక ఇక్కడే డిన్నర్ తినేద్దాము అన్నట్టుగా అన్నీ చేసేస్తున్నారు. యాక్చువల్గా ఇది ఇక్కడ చేసేటప్పుడు నేను లేను, నేను కింద కిచెన్లో వచ్చేసి రొట్టెలు చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టెలు మామయ్యకి ఈయనకి ఇంకెవరెవరు తింటారో వాళ్ళకి. అవన్నీ ముగించుకొని నేను మామయ్యకి డిన్నర్ పెట్టేసి ఇంకా అప్పుడు పైకి వచ్చాను అనమాట. అప్పటికంతా వీళ్ళు ఇక్కడే ఉన్నారు. అందులో చాలా చల్లగా ఉంది కాబట్టి నేను రానని చెప్పాను. చాలా సిక్ అయినట్టు ఏంటో అసలు చాలా డల్గా అట్లా అనిపించింది. అమ్మ అంటది, నీకెందుకు నేను ఉన్నా కదా, నేను చేస్తా కదా, నువ్వు రెస్ట్ తీసుకో అని. కానీ నాకేంటంటే అయ్యో ఏం చేయలేకపోతున్నాను కదా, ఇంకా ఏం చేస్తలేను అట్లా అనిపించింది. ఇంకా అమ్మ ఉంది కాబట్టి సెట్ అయిపోయింది. ఇదిగో ఈ పొట్టిదైతే అసలు నన్ను వదిలిపెట్టదు, ఇంకా నాతోనే ఉంటా అంటది. మేమైతే ఇంకా ఇలా సంక్రాంతి రోజు అలా గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే కనుమ. ఇంకా సంక్రాంతి రోజు పొద్దున్నే లేచి ముగ్గులు అవి వేసుకోవడంతో ఇంకా సరిపోయింది. కనుమ రోజు కొంచెం లేట్గా నిద్ర లేచామన్నమాట. అప్పటికప్పుడు ఇంక ఇవాళ రథం ముగ్గు వేయాలి కదా అని చెప్పి ఇంకా రంగులు మిగిలిపోతే అలా రథం లాగినట్టుగా అలా వేశాను. అలాగే షాపింగ్ కూడా వచ్చున్నామండి కనుమ రోజు. అయితే చెల్లి వెండి పట్టీలు తీసుకుంటాను అని చెప్పి పాతవేమో మరి తెగిపోయినాయంట, ఇంకా కొత్తవి తీసుకుంటానంటే అలాగే వచ్చి ఇంకా దిల్సుఖ్ నగర్ వరకు షాపింగ్కి వచ్చామన్నమాట. అయితే బాలాజీ బొటిక్ అని చెప్పేసి మనకు వెంకటాద్రి థియేటర్ గల్లీలో బాగుంటాయండి డ్రెస్సెస్. మనకి పార్టీ వేర్ టైప్ కానీ డైలీ వేర్ టైప్ కానీ ఫ్రాక్ మోడల్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటాయి. అండ్ కాకపోతే ఏంటంటే కొంచెం మరీ లెంతీగా అనిపించాయి అనమాట. ఇంకా అందుకని ఇంత ఇలాంటివి మరి డైలీ వేసుకోలేం బాగుండదని చెప్పేసి ఇంకా వేరే షాప్స్కి అలా వెళ్తున్నాం. చూసారు కదా, ఎప్పటికప్పుడు మనకు దిల్సుఖ్ నగర్లో బోల్డంత మంది పబ్లిక్ ఉంటారు, కానీ అస్సలు లేరండి రోడ్ల పైన. మరి పండగ కదా, అస్సలు లేనే లేరు. అలాగే ఇంకా ఆర్కే కలెక్షన్స్కి కూడా వచ్చి కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. నాకైతే ఓపిక లేదు, కానీ ఏంటో ఇంకా ఉన్నానంటే ఉన్నానన్నమాట. వచ్చేసాను వీళ్ళ కోసం. అమ్మ ఇంకా చెల్లి చీరలు తీసుకున్నారు, అలాగే నేను ఒక శారీ అండ్ ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను అనమాట. బాగున్నాయి శారీస్ కలెక్షన్ అయితే. కాకపోతే ఏంటంటే ఇక్కడ కుప్పల్లాగా వేసేస్తారు కదా, మనం అందులోంచి తీసుకోవాలి అది అంటే ఇంకా <laughs> ఏదోలా ఉంటుంది ఇంకా. కానీ బాగున్నాయి, ఓకే రీజనబుల్ ప్రైస్లో. కొన్ని శారీస్ తెచ్చినాం, ఒక సిక్స్ శారీస్ వరకు తెచ్చామనుకుంటా. ఇంక ఇలా షాపింగ్ అది కంప్లీట్ చేసుకొని అయితే ఎవరిని తీసుకురాలేదు, మేమే ఓలా ఆటో బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట ముగ్గురమే. ఇంకా పిల్లలు వాళ్ళంతా ఇంటి దగ్గరే ఉన్నారు, ఇంకా రాఘవ్ గారు వాళ్ళు చూసుకుంటామన్నారు. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ ఇది అసలు వాళ్ళు ఉండరు కదా ఒక చోట. ఈవినింగ్ మేము వెళ్ళేసరికి వీళ్ళు పిజ్జా ఆర్డర్ పెట్టుకొని తినేస్తున్నారు. మనం ఇంట్లో ఎన్ని రకాలు అరిసెలు భక్ష్యాలు ఎన్ని రకాలు చేసినా ఇట్లా బయట నుంచి తెచ్చే ఫుడ్ అంటే వీళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ ఇష్టంగా తింటారు. ఇందులో ఏం ఉండదు, వందలు వందలు పోయడం తప్పించి. కానీ ఇంకా పిజ్జా అంటే పిజ్జా, ఆ పేర్లో చూస్తే చాలు ఇంకా వీళ్ళకి ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది, ఇంకా హ్యాపీగా తినేస్తున్నారు. చూడండి ఎలా లోటలేసుకుంటూ తింటున్నారు వీళ్ళు. ఇంకా దీనికి మయోనీస్ అని కెచప్లు అని ఏవేవో ఇస్తుంటారు కదా, ఇంకా దాన్నే వీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇంకా టీ పెట్టుకొని తాగేసామన్నమాట. ఇంకా కనుమ రోజు అయితే నాన్ వెజ్ స్పెషల్స్ చేసాంలేండి. అలాగే చికెన్ మటన్ ఇవన్నీ, మటన్ ఫ్రై చేసి చికెన్ అవి చేసుకున్నాము. ఇదేనండి ఇంక ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో ఇక్కడితోనే ఏం చేసేస్తున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అలాగే ఏమేమి షాపింగ్ చేశానో శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.